నమస్కారం. సో మీ అందరు కూడా తెలుసు, ఆ, పోయిన వారం మనకి చాలా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడడం జరిగింది. సుమారు ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా మనకి వర్షాలు ఆ, తగ్గుముఖం పట్టినాయి. బట్ ఇదే టైంలో ఏంటంటే వర్షాలు తగ్గంగానే ఇమీడియట్గా నీళ్లు నిల్వ ఉండడం వల్ల మనకి జ్వరాలు అనేటివి కూడా చాలా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. సో ఎస్పెషల్లీ మనకి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇవి కానివ్వండి, ఒకవేళ మనం వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్ ఏమైనా అయినట్టయితే కూడా మనకి అదర్ డిసీజెస్, మనకి టైఫాయిడ్ లాంటి కేసెస్ కూడా ఎక్కువగా నమోదయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వైరల్ ఫీవర్స్ కూడా ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అందరికీ ఆ, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మీ చుట్టుపక్కల ఉన్న పరిశుభ్ర ఆ, పరిసరాలంతా కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడము, వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించడం. సో మనకి ఈ మస్కిటోస్ వల్ల, దోమల వల్ల వచ్చే చికెన్ గున్యా కానివ్వండి, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ రాకుండా ఉంటుంది. అదేవిధంగా టైఫాయిడ్ కూడా రాకుండా ఉంటుంది. సో దానికోసం ఆల్రెడీ మన పంచాయత్ సెక్రటరీస్, ఆశా వర్కర్స్ వాళ్ళందరూ కూడా ఇంటింటికి తిరిగి కూడా ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉన్నట్టయితే సో ఆ నిల్వ ఉన్న నీళ్ళని అంతా కూడా పారేయడం, మళ్ళీ ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా చూసుకోవడం, ఒకవేళ ఎక్కడైనా దోమల బ్రీడింగ్, మస్కిటో బ్రీడింగ్ ఎక్కడైనా ఉంటే దాన్ని డిస్ట్రాయ్ చేయడం. సో ఇవన్నీ కూడా మన వాళ్ళు చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళే కాకుండా ప్రజలు కూడా మన పరిసరాలంతా కూడా శుభ్రతగా పెట్టుకోవడము, నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా చూసుకోవడము, వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించినట్టయితే మరి ఈ సీజన్లో మనకు ఆ, ఎక్కువ మట్టుకు కూడా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. ఒకరి నుంచి ఒకరు కూడా పాకుతూ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, నివారించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిసరాలంతా కూడా శుభ్రంగా పెట్టుకోవాలని కూడా ఆ, అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you అండి. శాంత
శాంత సెకండ్ ఏఎన్ఎం వాళ్ళ భర్త చనిపోయిన నుంచి నార్సింగ్లో చేస్తుంది సార్.
సుగుణ ఏంటి మరి?
నార్సింగ్లో ఇక్కడ నార్సింగ్ ఏరియాలో వ్యాక్సిన్ చేసింది సార్. అక్కడే శనివారం అక్కడ ఉంది సార్.
శాంపుల్ కూడా కలెక్ట్ చేయండి. ఏమైంది?
ఏమో
ఇప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఏమైంది? ఆ? మార్కెట్లో ఉంటుంది. మీ మొత్తం ఇక్కడనే కొట్టినట్టుంది.
అవును సార్, రోడ్ కింద కింద ఒక డబ్బా ఉంది సార్, అది తీపిచ్చి.
అభినస్
నేను సీనియర్ అసిస్టెంట్ సార్.
ఏడు.
త్రీ త్రీ సెంటర్స్ వచ్చింది సార్. త్రీ సెంటర్స్ సార్ రామంపేట
ఏడి
జరిగింది sir. Vaishali sir, sub centre sir. Antibiotics.
నాలుగు వందల పదహారు.
నాలుగు వందల సెంటరింగ్ ఎవరు?
సెంటరింగ్ వేరే వేరే.
వేరే.
సుధాకర్ ఉంటుంది.
ఎంత అవుతుంది ఇప్పుడు వీళ్ళకి?
అంటే ఇప్పుడు గుత్త గుత్తకి సార్, కూలి మీదనే చేపిస్తుంది. గుత్తకిస్తేనే మనకు తెలుస్తుంది సార్ దాని గురించి.
లేదు లేదు లేదు
రెండు సార్
ఈ జాగా వాళ్ళదేనా?
సరే
కొన్నారా? ఏం పని చేస్తారు వాళ్ళు?
భర్త లేడు సార్.
ఎంతమంది ఇంట్లో? క్లోజ్ చేపియాలి ఇవన్నీ. నీళ్ళు నిల్వ ఉంటే మళ్ళీ వస్తాయి కదమ్మా, ఇవన్నీ క్లోజ్ చేపియాలా? ఎంత ఇంటర్
ఇప్పుడు మళ్ళీ సిద్ధరం ఫస్ట్ వీళ్ళకి ఒకటి సార్, వీళ్ళకి ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకి ఒకటి
రమ్మని
వీళ్ళందరూ ఎందుకు పిల్లలు పెట్టుకుంటున్నారు అని ఇంత దొడ్డు దొడ్డు పిల్లలు, అది కూడా డ్రైనేజ్ అంతా అందులో కలిసి ఖరాబ్ అయిపోతాయి మొత్తం. ఇవి ఎక్కడి నుంచి కలుస్తుందో చూసి వాళ్ళకి ఇంకుడు గుంతలు కట్టి అటువంటి.
సార్ నమస్తే.
ఇంతకుముందు ఏమి ఇల్లు ఉండేమ్మా? ఇదేనా?
ముందుకు రమ్మ.
ఇప్పుడు ఎక్కడ గవర్నమెంట్ మొత్తం చెక్ చేసి సొల్యూషన్ చేయండి ఏదో ఒకటి.
వస్తాం.
ఒకవేళ ప్రభుత్వ భూమి అయినా కానీ బాత్రూమ్. సో ఇట్లా బేస్మెంట్ లెవెల్ ఎన్ని
మేస్త్రి సార్, కూలకి
ఉం? ఎంత తీసుకుంటారు?
ఇట్రామా
పదకొండు మేస్త్రి, పదకొండు వందలు మేస్త్రికి.
మేసరే ఇట్రా ఇట్రా ఇక్కడ ముందు
మీరేనా? మీరు ఎక్కడి నుంచి?
ఫిఫ్టీ త్రీ యాభై మూడు యాభై మూడు పథకం.
ఎక్కడి నుంచి ఇది ఎంట్రన్స్ ఎక్కడి నుంచి?
అది
ఎక్కడ?